హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ రైస్ రెసిపీ చూపించబోతున్నానండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. అలాగే ఈ రైస్ని చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. పిల్లలకి ఈ రైస్ బాగా నచ్చుతుంది. లంచ్లో పెట్టిన బాక్స్ అంతా ఫినిష్ చేసేస్తారనమాట, అంత బాగుంటుంది. క్విక్గా కూడా మనం ఈ రైస్ని తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. ముందుగా అన్నాన్ని ఉడికించుకుని పళ్ళెంలో వేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న అన్నంలో కొంచెం గడ్డలు లాంటివి ఉంటే ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే గడ్డలు లేకుండా అన్నం మనకి పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇందులో మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని, ఉల్లిపాయలకు సరిపడా సాల్ట్ ఇందులో వేసుకుంటే ఉల్లిపాయలు మనకు కొంచెం తొందరగా సాఫ్ట్గా అవుతాయి. కొద్దిగా పసుపుడిని వేసుకుని ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. ఇక్కడ నేను పచ్చి టమాటా తీసుకున్నానండి, అందుకెలా గ్రీన్ కలర్లో ఉంది. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర కలిపి పొడి చేసుకున్నానండి. ఆ పొడిని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం. ఇవి పచ్చివాసన పోయే వరకు వీటిని బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి కారం ఎక్కువగా పట్టదు, అర టీ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు వేసుకుని ఒకసారి అంతా కలిసేలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వేయించుకున్న ఈ ఉల్లిపాయల మిశ్రమాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు కోడిగుడ్ల వరకు వేస్తున్నానండి. మీరు మీకు ఎన్ని ఎగ్స్ కావాలో రైస్ని బట్టి అన్ని ఎగ్స్ని వేసుకోవచ్చు. ఈ ఎగ్స్కి సరిపడా ఇందులో సాల్ట్ వేసుకుందాం. మీరు కావాలనుకుంటే ఇక్కడ కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను కొంచెం కారం వేసాను కదా, మిరియాల పొడి అయితే వేయట్లేదు. ఈ ఎగ్స్ని ఎలా పడితే అలా కలుపుకోకుండా కొంచెం ఇలా ఎల్లో ఉంది కదా, ఈ ఎల్లోని కొంచెం బ్రేక్ చేసుకుందాం. ఎగ్ రైస్లోకి ఎగ్ పీసెస్ కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆమ్లెట్ కింద ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద ఇలా స్పూన్తో మనం కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఎక్కువ పట్టదండి. ఇలా అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటే ఎగ్ రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా తురుముకున్న కొత్తిమీరను వేసుకుని ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేటట్టుగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ కదా. చాలా సింపుల్గా ఈ ఎగ్ రైస్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలైతే ఇంక చెప్పక్కర్లేదండి, చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది ఈ రెసిపీ అయితే. ఎప్పుడైనా ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ లాగా కూడా ఈ ఎగ్ రైస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.